పెల్లుబికిన జనాగ్రహం. అమరావతి మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలను నిరసిస్తూ రాష్ట్రవ్యాప్త ఆందోళనలు. బాధ్యులపై చర్యలు తీసుకోకపోతే మరో ఉద్యమానికి సిద్ధం. అమరావతి ఐకాస ఎన్హెచ్ఐర్సీ, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఎంపీ శ్రీకృష్ణదేవరాయల ఫిర్యాదు. రాష్ట్రవ్యాప్తంగా ఫిర్యాదులు. చిత్తూరులో నిరసన ర్యాలీలో నినాదాలు చేస్తున్న మహిళలు. అమరావతి మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన జర్నలిస్టు వీవీఆర్ కృష్ణంరాజు దాన్ని సమర్థించిన sakshi ప్రతినిధి కొమ్మినేని శ్రీనివాసరావులపై రాష్ట్రవ్యాప్తంగా ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. రైతులు, మహిళలు ఆదివారం ఎక్కడికక్కడ నిరసన ప్రదర్శనలు నిర్వహించి పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు చేశారు. sakshi కార్యాలయాల ఎదుట ఆందోళనలు చేపట్టారు. జగన్, భారతీరెడ్డి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. బాధ్యులపై చర్యలు తీసుకోకుంటే మరో ఉద్యమానికి సిద్ధమవుతామంటూ అమరావతి ఐకాస నాయకులు హెచ్చరించారు. గత పాలకులు అమరావతి ప్రతిష్టను దెబ్బతీయడమే లక్ష్యంగా కుట్రకు పాల్పడుతున్నారంటూ కూటమి అగ్రనేతలు మండిపడ్డారు. రాజకీయ, మీడియా ముసుగులో జరుగుతున్న ఇలాంటి వికృత పోకడల్ని తీవ్రంగా ఖండించారు. రాజధానిపై దుష్ప్రచారం చేస్తున్న కుట్రదారులను వదిలే ప్రసక్తే లేదని, చట్టప్రకారం శిక్షిస్తామని స్పష్టం చేశారు. కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు, sakshi యాజమాన్యంపై జాతీయ మానవ హక్కుల సంఘంతో పాటు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఫిర్యాదు చేశారు. ఆ మాటల వెనుక వ్యవస్థీకృత కుట్ర. అమరావతి ప్రాంత మహిళల్ని కించపరిచేలా sakshi ఛానల్లో చేసిన దారుణ వ్యాఖ్యల వెనుక వ్యవస్థీకృత కుట్ర ఉందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ధ్వజమెత్తారు. వారిపై కఠిన రాజధాని ప్రాంతాన్ని, ఇక్కడి మహిళల్ని, స్థానికంగా విలసిల్లిన బౌద్ధాన్ని అవమానించి అవహేళన చేయాలనే కుటిలయత్నంతోనే విశ్లేషకుడు, జర్నలిస్టు ముసుగులోని మరో వ్యక్తి ఇలా హేయమైన వ్యాఖ్యలు చేశారని, ఈ వ్యాఖ్యలతో తమకు సంబంధం లేదంటూ sakshi ఛానల్ తప్పించుకోలేదని, వీటిని వ్యక్తిగత వ్యాఖ్యలుగా పరిగణించకూడదన్నారు. రాజధానిపై కుట్రలు చేసేవారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. గత పాలకుడు, ఆయన సహచరులు నిత్యం అమరావతి ప్రతిష్ట దిగజార్చాలని చూస్తున్నారు. తాజాగా అమరావతిపై నీచంగా వ్యాఖ్యలు చేయించడం ద్వారా ఆ ప్రాంతంలోని ఎస్సీ, ఎస్టీ, ఇతర సామాజిక వర్గాల మహిళలందర్నీ అవమానించారు. రాజధానిపై కక్షకట్టి చెడుముద్ర వేయడమే ఈ ముఠా దురుద్దేశంగా కనిపిస్తోంది. ఇలాంటి కుట్రలతో దుష్ప్రచారం చేసే వ్యక్తులు, వారి వెనుక ఉన్నవారిపై రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది అని పవన్ హెచ్చరించారు. కుట్రదారుల లెక్కలన్నీ తేలుస్తాం. హోంమంత్రి వంగలపూడి అనిత అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని, ఈ వ్యాఖ్యల వెనుక దాగి ఉన్న కుట్రదారుల లెక్కలన్నీ తేలుస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. అమరావతి అంటే మాజీ సీఎంకు అక్కసు. ఇది కొన్ని వేల మంది రైతుల త్యాగం. జగన్ పాలనలో రాజధాని ప్రాంతం రూపురేఖలు కోల్పోవడంతో పెట్టుబడిదారులంతా ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లిపోయారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్లీ పెట్టుబడిదారుల్లో విశ్వాసం పెరిగి సంస్థల ఏర్పాటుకు ముందుకొస్తున్నారు. ఈ సమయంలో అమరావతి ప్రతిష్టను దెబ్బతీసేందుకు వాళ్లు ప్రయత్నిస్తున్నారు అని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతిపై అక్కసుతోనే కుట్రలు. మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, డోలా బాలవీరాంజనేయస్వామి. అమరావతిపై అక్కసుతోనే వైకాపా కుట్రలు పన్నుతోందని రవాణా, యువజన, క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి విమర్శించారు. భావప్రకటన స్వేచ్ఛ పేరుతో మహిళల్ని కించపరచడమా? తెదేపా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. sakshi ఛానల్తో పాటు కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజులపై చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు శ్రీకృష్ణదేవరాయలు జాతీయ మానవ హక్కుల సంఘం, జాతీయ మహిళా సంఘం, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఫిర్యాదు చేశారు. మహిళల గౌరవానికి భంగం కలిగించేలా వారు మాట్లాడారు. మీడియా బాధ్యతలను ఉల్లంఘించారు. ఈ వ్యాఖ్యలను ప్రసారం చేయడం సంపాదకీయ పర్యవేక్షణ వైఫల్యాన్ని స్పష్టం చేస్తోంది. మహిళలను కించపరచడానికి భావ ప్రకటన స్వేచ్ఛను ఆయుధంగా ఉపయోగించడానికి వీల్లేదు. వారి వివరణ కోరడంతో పాటు బహిరంగంగా క్షమాపణ చెప్పేలా ఆదేశించాలి అని కోరారు. ఈ మేరకు N S R C chairman justice V Ramasubramanian, మహిళా సంఘం chairperson Vijaya Kishore Rahatkar, press council of India chairperson justice Ranjana Prakash దేశాయ్కు ఆయన వేర్వేరుగా లేఖలు రాశారు. sakshi బాధ్యులకు సమన్లు ఇస్తున్నాం. S C commission chairman K S Jawahar జర్నలిస్టులు కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావుతో పాటు sakshi ఛానల్కు సమన్లు జారీ చేస్తున్నామని రాష్ట్ర S C commission chairman K S Jawahar పేర్కొన్నారు. అమరావతి ప్రాంతం దళిత నియోజకవర్గంలో ఉంది. చుట్టుపక్కల దళితులు ఉన్నారు. దళిత మహిళల్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం. దీనికి ఆధారాలు కూడా ఉన్నాయి. చర్యలు తీసుకోవాలని కోరుతూ దళిత సంఘాల నుంచి వినతిపత్రాలు అందాయి అని ఆదివారం ఆయన ఒక ప్రకటనలో వెల్లడించారు. అడుగడుగునా అవమానమే. అమరావతి ఐకాస కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావుపై ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మరోసారి ఉద్యమిస్తామని అమరావతి ఐక్య కార్యాచరణ సమితి ఐకాస నాయకులు హెచ్చరించారు. తుళ్లూరులో ఆదివారం విలేకరులతో వారు మాట్లాడారు. అమరావతి నిర్మాణ పనులు పునఃప్రారంభమై సంతోషంగా ఉన్న సమయంలో కన్నుకుట్టిన వైకాపా నాయకులు మరోసారి విషం చిమ్ముతున్నారు. రాష్ట్రం కోసం భూములు త్యాగం చేసిన మమ్మల్ని అడుగడుగునా అవమానపరుస్తున్నారు. జగన్ సతీమణి భారతీరెడ్డిపై అసభ్యకర వ్యాఖ్యలు చేశాడని చేబ్రోలు కిరణ్ను వెంటనే అరెస్టు చేశారు. మరి కృష్ణంరాజును ఎందుకు అరెస్టు చేయటం లేదు అని ప్రశ్నించారు. అతనిపై మహిళలందరూ పోలీసులకు ఫిర్యాదు చేయాలని పిలుపునిచ్చారు.